ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే AMS Creator అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, join our Telegram channel. And India versus South Africa O D I series కూడా జరుగుతుంది. ఎవరు విన్ అవుతారంటే జాయిన్ అయిపోండి. అండ్ మనమైతే టాపిక్లో వెళ్ళిపోదాం. మరి rythubharosa అనేది అయితే డిసెంబర్ పన్నెండవ తేదీ నుండి ప్రారంభం కాబోతుంది. ఇదైతే చాలా చాలా సంతోషకరమైన విషయం. మరి డిసెంబర్ పన్నెండు రోజే ప్రతి ఒక్క రైతన్న ఖాతాలో పడుతుంది అంటే పడదండి. చివరి వరకు అయితే కూడా చూడండి. డిసెంబర్ పన్నెండవ తేదీన మాత్రం ఎవరైతే ఎకరం భూమి ఉన్నదో వారికి మాత్రమే పడుతుంది. మరి రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఇప్పుడు అంటే డిసెంబర్ పదమూడవ తేదీన అయితే రెండు ఎకరాలు మూడు ఎకరాల వారికి మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. మరి డిసెంబర్ పద్నాలుగో తేదీ అయితే ఎకరం నుండి ఐదు ఎకరాల వారికి ఏ ప్రతి ఒక్క రైతన్నకి, తెలంగాణలో ఉన్న రైతన్న అందరికీ మీకు డిసెంబర్ పన్నెండు నుంచి అలాగే డిసెంబర్ పదిహేను వరకు ఎకరా నుంచి ఐదు ఎకరాల వరకు మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. మరి ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు ఎప్పుడో చెప్తాను, ఇంకా వీడియో అయితే చివరి వరకు చూడండి. డిసెంబర్ పదిహేను నుంచి ఇరవై తేదీలోపు అయితే ఐదు ఎకరాల నుండి పది ఎకరాల వరకు ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. మరి మిగిలిన ఎకరాలకి ఎప్పుడు పడితే నెక్స్ట్ వీడియో చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయడం వల్ల లైక్ చేసి చూడండి. Thank you.